Vijayanagaram జిల్లా Bondapalli Police Station పరిధిలో జరిగిన మోటార్ సైకిల్ దొంగతనం కేసులో పడాల జనార్దన్ను పోలీసులు అరెస్ట్ చేసినట్లు DSP Bhavya Reddy తెలిపారు. మొత్తం నలుగురు ఈ దొంగతనాల్లో పాల్గొన్నట్లు, అందులో ఇద్దరు మైనర్లున్నారని తెలిపారు. ఏటూ ముద్దాయి సందీప్ ఇంకా అరెస్టు కావాల్సి ఉందని వెల్లడించారు. పోలీసులు రెండు స్కూటీలు, ఒక పల్సర్ బైక్, ఒక స్ప్లెండర్ బైక్ను రికవరీ చేశారు. ఈ సమావేశంలో CI GAV Ramana, SI U. Mahesh పాల్గొన్నారు.
Motorcycle offenders motorcycle offences జరిగాయి. ఆ, రెండు మోటార్ సైకిల్ అఫెన్సెస్లో మనము ఆ, ముగ్గురు జువెనైల్స్ని జువెనైల్ హోమ్స్కి పంపించడం జరిగి జరుగుతుంది. అలాగే ఒకరిని మనకి పదాల జనార్దన్ అ- అనే అతను అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. ఇందులో మనకి ముఖ్యంగా ఏం జరిగిందంటే, అర్లీ మార్నింగ్ వీళ్ళు serious serial motorcycle offenders early morning already gate compound wall లోపల ఉన్న మోటార్ సైకిల్స్ని వీళ్ళు హ్యాండిల్ లాక్ ఉన్న హ్యాండిల్ని బ్రేక్ చేసి, ఆ గేట్ని కూడా లాక్ ఓపెన్ చేసేసి ఆ మోటార్ సైకిల్ ఆఫెన్సెస్ చేయడం జరిగింది వీళ్ళు. ఇప్పటి వరకు మనం టోటల్ ప్రాపర్టీ రికవర్ చేసింది ఫోర్ మోటార్ సైకిల్స్ రికవర్ చేశాము. అలాగే రెండు స్కూటీస్, ఒక పల్సర్ అండ్ ఒక స్ప్లెండర్ బైక్ని రికవర్ చేయడం జరిగింది. ఆ, ఈ ఇందులో మెయిన్గా ఇంకా అరెస్ట్ చేయాల్సింది మనము ఆ, ఒక ఇ- ఆ, ఒక సందీప్ అనే ఒక ఏటు అనే అతన్ని ఇంకా అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయాలి మేము. అలాగే ఇంకో ఇద్దరు మైనర్స్ని జువెనైల్ హోమ్స్కి పంపించడం చేయాల్సి చేయాల్సి ఉంది. ఆ,